పల్లె మండలం, పలుకూరు గ్రామం, నంద్యాల జిల్లా. సుధాకర్ గౌడ్ ఇంటర్వ్యూలో జేకే బ్రహ్మానందాచార్య గారిని ఇంటర్వ్యూ చేయగలుగుతున్నాము. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాములు గారు 500 సంవత్సరాల కిందట ఎన్నో ఇబ్బందులు పడి బీద నుంచి ఆ స్థాయికి వచ్చి బ్రాహ్మణులు, రెడ్లు, కాపులు, బీద, సాన అనే వాళ్ళను చూసి ఎవరు ఎంతట్లో ఉన్నా అంత చివరికి మిగిలేది ఆటికి అని తెలియజేసిన వాడు పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు. అతని గురించి విశేషత ఏంటో తెలియజేయండి.
చాలా మంచి క్వశ్చన్ అడిగినావు సుధాకర్ గౌడ్. వాస్తవంగా వచ్చేసి దేవాది దేవుడు వీరబ్రహ్మేంద్ర స్వామి అంటాడు మీ బ్రహ్మానందచారి. ఎందుకంటే భూత భవిష్యత్ వర్తమానాన్ని గురించి తెలియజేసిన గొప్ప వ్యక్తి వీరవేంద్ర స్వామి. ఎందువల్ల ఈ విషయం తెలియజేస్తున్నా అంటే, ఆ రోజుల్లోనే ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అవుతుందని, ముఖ్యమంత్రిగా ఎన్టీ రామారావు అవుతాడని, రైళ్లు వస్తాయని, అలాగే విమానాలు వస్తాయని, కరెంట్లు వస్తాయని ఆయన చెప్పిన సూచనలు ఈరోజు కూడా జరగడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా కులమత భేదాలు పాటించకూడదని, అందరూ సమానంగా ఉండాలని చెప్పి అందరికీ ఆ రోజుల్లోనే వీరబ్రహ్మేంద్ర స్వామి తెలియజేయడమే కాకుండా విద్య అందరి సొత్తు అని చెప్పి తెలియజేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి మద్యపానం, ధూమపానం, చెడు వ్యసనాల వల్ల ప్రపంచం నాశనం అవుతుందని కూడా ఆ రోజే వీరబ్రహ్మేంద్ర స్వామి తన వాక్కుల ద్వారా తెలియజేయడం జరిగింది. ప్రపంచానికి ఆదర్శం అంటాడు బ్రహ్మంగారి కాలజ్ఞానం. అటువంటి కాలజ్ఞానం ద్వారా ఎంతో అమూల్యమైన విషయాలు ప్రపంచానికి తెలియజేయడమే కాకుండా భూత భవిష్యత్ వర్తమానం తెలియజేసిన దేవాది దేవుడైన వీరబ్రహ్మేంద్ర స్వామిని గురించి ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని, ఆ స్వామి జ్ఞాపకార్థం ఒక జిల్లాకు కానీ ఒక రాష్ట్రానికి కానీ ఆయన పేరు పెట్టాలని, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వాక్యాల గురించి విద్యార్థులకు కూడా తెలియజేయడానికి 1 నుంచి 1వ తరగతి నుంచి పీజీ వరకు పాఠ్యాంశాలు ప్రవేశపెట్టాలని, బ్రహ్మంగారి దేవాలయాలను ఆదుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ, ఇంత మంచి క్వశ్చన్ అడిగిన సుధాకర్ గౌడ్కు, వీడియో తీసిన హేమంత్కు బ్రహ్మానందచారి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ వీడియో వీక్షించిన వారికి కూడా బ్రహ్మానందచారి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగినది.